మరి రాహుల్ గాంధీ గారు ముందుకు పోతున్నారు. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎస్సీలకు సామాజిక న్యాయం జరిగింది, ఇటు ఎస్టీలకు కూడా సామాజిక న్యాయం జరుగుతుంది. అందులో భాగంగానే బీసీలకు ఖచ్చితంగా మా ఆది నాయకత్వము మా రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకు, రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్రంలో కూడా బీసీలకు ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వవలసిందని చెప్పి మరి రాహుల్ గాంధీ గారు ఆదేశాల మేరకే దీన్ని అమలు చేస్తున్నారు. అయితే ఇక్కడ కులగణన చేయించడం జరిగింది మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. కులగణన చేయించి మరి కమిషన్ వేయడం జరిగింది. కమిషన్ ద్వారా రిపోర్ట్ తెప్పించుకోవడం జరిగింది. అసెంబ్లీ తీర్మానం చేయడం జరిగింది. క్యాబినెట్ ఆమోదం ఆమోదించడం జరిగింది. మరి దానికి సంబంధించిన జీవో కూడా తీయడం జరిగింది. ఇది ఇన్ని వేసి చివరకు గవర్నర్ గారికి కూడా పంపడం జరిగింది.